కామారెడ్డి వాటర్ వర్క్స్ విభాగంలో పనిచేస్తున్న వాటర్ మెన్స్, ఎలక్ట్రీషియన్స్ మరియు సంపుల వద్ద పనిచేసే లీకేజ్ మోటార్ టీం అందరూ కలిసి మంగళవారం మధ్యాహ్నం మూడు గంటలకు సిఐటియులో చంద్రశేఖర్, కందరపు రాజనర్సు ఆధ్వర్యంలో నూట నలభై మంది చేరడం జరిగింది. ఈ సందర్భంగా చంద్రశేఖర్ మాట్లాడారు. వాటర్ సప్లై కమిటీ వేయడం జరిగిందన్నారు. ఈ కమిటీకి అధ్యక్షులు చంద్రశేఖర్, అధ్యక్షుడిగా అయాజ్, ప్రధాన కార్యదర్శిగా ప్రభాకర్, వర్కింగ్ ప్రెసిడెంట్ కందరపు రాజనర్సు, ఉపాధ్యక్షులు కాట్రియాల ప్రభు, why Raju, K Sai, Bhulakshmi, కోశాధికారి నాగరాజు, సహాయ కార్యదర్శి ముదాం కృష్ణ, నర్సింలు, ఆర్గనైజేషన్ సెక్రటరీ అజయ్, అబ్బాస్ తదితరులు పాల్గొన్నారు.
మున్సిపల్లో పనిచేసే వాటర్ సెక్షన్లో నల్లాలిప్పే కార్మికులు కానీ, లైట్లు చేసే కార్మికులు, అట్లాగే మహిళలు, వీళ్ళందరూ కూడా మొన్న మూడు రోజుల క్రితం సిఐటియులో జాయిన్ కావడం జరిగింది. వాళ్లకు సిఐటియు జిల్లా కమిటీ తరఫున స్వాగతం చెప్తా ఉన్నాము. అట్లాగే ఈరోజు ఆ సెక్షన్కి సంబంధించి కొత్త నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఆ కమిటీకి సంబంధించి వర్కింగ్ ప్రెసిడెంట్గా రాజనర్సు, కామారెడ్డి అధ్యక్షులుగా పట్ రాజు, కె సాయి, భూలక్ష్మి, అట్లాగే కోశాధికారిగా నాగరాజు, సహాయ కార్యదర్శులుగా ఎం కృష్ణ, కుమార్ నరసింహులు, ఆర్గనైజింగ్ సెక్రటరీలుగా అజయ్ కుమార్, ఎస్ శ్రీనివాస్, అట్లాగే సలహాదారులుగా అన్నపల్లి శ్రీనివాస్, కలీముద్దీన్, టి మహేష్, ఇస్మాయిల్, జే టి రవీందర్, ధర్మసేన, ఎల్ శంకర్, ఇరవై ఏడు మంది సభ్యులు, మొత్తం నలభై తొమ్మిది మందితో ఈ కమిటీ ఏర్పడింది. ఈ కమిటీ మూడు సంవత్సరాలు కొనసాగుతుంది. ఖచ్చితంగా మేము సిఐటియుగా ఈ కమిటీకి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. కార్మికుల సమస్యల మీద ఏవైతే పెండింగ్ సమస్యలు ఉన్నాయో వాటిని, భవిష్యత్తులో వచ్చే సమస్యల్ని సమర్థంగా కార్మికులకు అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యలు తెలుసుకొని పనిచేయాలని చెప్పేసి కోరుకుంటూ మా జిల్లా కమిటీ తరఫున కూడా పూర్తి సహాయ సహకారాలు అందజేస్తామని తెలియజేస్తా ఉన్నాం.